నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్, సీనియర్ ఐపీఎస్ అధికారి శ్రీ విసి సజ్జనార్ గారి ఆదేశాల మేరకు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలోని జయశంకర్ కమ్యూనిటీ హాల్లో సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది ప్రజలు పాల్గొన్నారు. ఇటీవల కాలంలో సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాల వల్ల అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది.
इसमें से कहूँगी स्टूडेंट।
కోరుకుంటూ ఈ రోజున ఈ యొక్క సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్రతి చోట కూడా మీరు ఎంకరేజ్ చేయాలి. ఇట్లా మీకు తెలిసిన వాళ్ళకి ఇట్లా జరిగింది, ఇట్లా చేయొద్దు. మనం సెల్లుని ఎవరైనా వచ్చి మనకి ఏదైనా యాప్ వచ్చినా దాన్ని ఏపీకే యాప్ రాగానే వాడు అంటాడు, మీకు అకౌంట్లో 5,000 పడతానని కూడా మనం నొక్కేస్తాం. 5,000 వాడు ఎందుకు ఇస్తాడు? వద్దా ఎవడైనా మనం ఇస్తావా? ఇస్తావా? 5,000 రూపాయలు 500 ఇవ్వ ఎవడికి 5 రూపాయలు ఇవ్వం. కూరగాయల మార్కెట్ పోతేనే 100. అది మనం సింపుల్ గా ఆ టైంలో మనకు బలహీన క్షణం ఉంటుంది, కానీ ఆ టైంలో మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆలోచించి మీరు సెల్లుని యూజ్ చేయాలని, యాప్స్ని యూజ్ చేయాలని కోరుకుంటూ మీరు ఈ యొక్క అవేర్నెస్ 10 మందికి తెలియజేయాలని, ఇంతమంది ఇక్కడ మీ యొక్క టైంను వెచ్చించినందుకు మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున స్థానిక సిఐ గారు శ్రీధర్, అదేవిధంగా సైదులు, నాగుల్ మీరా, సరిత, సైబర్ వారియర్, మరి ఇక్కడ మా బీసీ సిబ్బంది తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ thank you.
మా గురించి వచ్చినందుకు అందరికి ధన్యవాదాలు. सबका अपना भी, अपना परिवार भी और अपना रिलेशन का भी सबको इन्फॉर्म करके ये सक्सेसफुल करता बोल के हमारा वादा है। और एक ये ड्रग्स का भी हम फ्यूचर में लगाएंगे। ड्रग्स का इससे और ज़्यादा इम्पैक्ट रहते ड्रग्स का, और ट्रैफिक का भी हम लगाएंगे। ऐसे ही लगाते जाएंगे। थोड़ा अवेयरनेस बढ़ाने के लिए अपना బోరబండ పిఎస్కే లిమిట్స్ में మనం ఇట్లా కనీసం అట్లీస్ట్ ప్రివెన్షన్ అన్న చేస్తున్నాం. చాలా మంది యంగ్స్టర్స్ ఈ డ్రగ్స్ బాధిన, అట్లాగే ఈ మోటార్ సైకిల్స్ ఇవన్నీ స్పీడ్ పోయి వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ చాలా యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. చాలా హై హ్యాండ్ వెహికల్స్ మైనర్స్కి ఇస్తున్నారు. దయచేసి ఇవ్వద్దు. వాళ్ళు ఇస్తే వాళ్ళతో పాటు వాళ్ళ ఫాదర్ కూడా జైలుకు వెళ్తారు.
మైనర్ డ్రైవింగ్కి ఇస్తే చాలా మటుకు అక్కడే వస్తున్నాయి. వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటున్నారు. వీళ్ళ లాస్తో పాటు ఎదుటి వాళ్ళు గుద్దిన వాళ్ళు కూడా వీళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడం వల్ల వాళ్ళు ఎక్కువ లాస్ అవుతారు, ఇన్సూరెన్స్ కూడా రాదు. కాబట్టి అట్లాంటివి ఉంటే మీరు అవాయిడ్ చేయాలి. పర్టికులర్గా ఈరోజు సైబర్ క్రైమ్ కాబట్టి ఇవన్నీ ఈ నెంబర్ కూడా అందరికీ మీరు ప్రొపగండా చేసి ప్రతి ఒక్కరి దగ్గర డయల్ 100 పోలీస్ ఎట్లయితే ఉందో 1930 సైబర్ క్రైమ్ది మీరు పెట్టుకొని అది చేసుకునాలి. మనం అందరం కూడా ఈ రోజు నుంచి ప్రామిస్ చేసుకుందాం, సైబర్ క్రైమ్లో ఎటువంటి పరిస్థితుల్లో మేము ఇన్వాల్వ్ కాము, మేము బాధితులం కాము అంటని చెప్పి, అట్లాగే మీతో పాటు చాలా మందిని కూడా మేము అవేర్నెస్ తీసుకొస్తామంటని చెప్పి ఈ రోజు నుంచి మేము మీ ద్వారా ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మన సారు అన్ని పనులన్నీ విడిచిపెట్టి ఇమీడియట్ గా మీ గురించి వచ్చిన సార్కి, మా ఎస్ఐ మంచిగా అరేంజ్ చేసిన ఎస్ఐ గారికి, డిఐ గారికి, అట్లాగే సైబర్ వారియర్ సరితకి, మీ అందరికి కూడా అండ్ ఈ ఫంక్షన్ హాల్ ఇన్ఛార్జికి ఈ ఎంత మంచి అట్మాస్ఫియర్ కల్పించి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. శుక్రియా, శుక్రియా.
बोराबंडा PS limits में ये साइबर क्राइम का अवेयरनेस प्रोग्राम, ये प्रिवेंशन के लिए अवेयरनेस प्रोग्राम कंडक्ट करे। हमारा SR नगर ACP sir का हैंडओवर में ये तकरीबन एक 150 पूरा businessman, students and all kinds of public इधर गैदर हुआ है। उन लोगों को एक्सप्लेन करे कैसे अपन साइबर क्राइम से बच सकते। ये इम्पोर्टेंट है। लोन ऐप का ज़्यादातर अपना बोराबंडे में लोन ऐप का केस आ रहे। एक 10,000 को 5,000 को लोन के लिए लोन ऐप डाउनलोड करके उन लोगों करने से ले लेके बहुत लाखों रुपए उन लोगों को रिफंड कर रहे। ऐसा पूरा होने के बाद अपने पास आ रहे, पूरा नुकसान होने के बाद ऐसा कभी नहीं करना बोल के, और जितना कम हुआ उतना फ़ोन इस्तेमाल करना, उसके साथ फ़ोन के साथ नहीं जाना। इन्वेस्टमेंट फ्रॉड रहता उसमें और सोशल का क्राइम्स भी रहता, उसमें नहीं जाना। और डिजिटल अरेस्ट भी रहता, डिजिटल अरेस्ट बोल के पैसे खींच लेता उन्होंने, और इन्वेस्टमेंट बोल के 200 रुपये लगा तो 400 आता, 400 लगे तो 600 आता बोल के ऐसा अपने को वो माइंड में लेके जाके लाखों रुपए उन्होंने लूट ले रहे अपने पास। कोई भी ऐसा नहीं जाना, एक पैसे भी कोई भी फुकट में नहीं देते अपने को, वो माइंड में लगा लेना, फ्री में कोई भी नहीं आता। वो कुछ तो भी आपको हुआ अचानक, आप बिजी में टाइम में कुछ तो भी हुए तो आप 1930 वो डायल करे तो हमारा पुलिस पूरा वो पैसे पूरा रिकवरी करके देंगे आप। ऐसा हो गए तो भी कोई भी नहीं डरना, पुलिस स्टेशन हिम्मत से आना, हम लोग वो डिटेक्ट करके आपको ज़रूर जस्टिस करेंगे। और एक अपना हैदराबाद सीपी साहब के तरफ से सी मित्रा बोल के एक नया डेस्क, हेल्प डेस्क वो ओपन हो गए। कोई भी पुलिस स्टेशन नहीं आना चाह रहे और उसको टाइम नहीं है, ऑनलाइन में भी उसमें कंप्लेंट करे तो उधर भी केस होके हमारे को कौन सा कंसर्न पुलिस स्टेशन को भेजा के उधर एफआईआर होते। एफआईआर होने के बाद हमको दूध को बुला के, नहीं तो नहीं रह सके तो उसका घर को जाके पूरा डिटेल्स लेके ये साइबर क्राइम को वो कंट्रोल करने का जिम्मेदारी वो हमारा साहब लेके पूरा हैदराबाद सिटी को ये नया इंडिया में ही फर्स्ट टाइम हेल्प डेस्क ये साइबर क्राइम के बारे में अपना CP sir Shri Sajjanar sir open करके ये अपना हैदराबाद को इंट्रोड्यूस कर रहे हैं। सब ये इस्तेमाल कर लेना और साइबर क्राइम से बचना। अब आज जो कितना आदमी आए वो सब एक एक 10-10 आदमी को बोल के ये साइबर क्राइम अवेयरनेस करना, विक्टिमाइजेशन नहीं होने के लिए सब काम करने बोल के हमारा बोराबंडा का वो रिक्वेस्ट है। Thank you, thank you very much.
ఈ రోజున బోరబండ పిఎస్ పరిధిలో జయశంకర్ ఫంక్షన్ హాల్లో ఈ యొక్క సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క డిజిటల్ అరెస్టు తర్వాత సైబర్ ఫ్రాడ్ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా చేస్తారు, మీకు ఏ విధమైన ఫోన్లు వస్తాయనే దాని మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 1930కి మీరు ఇమీడియట్గా కాల్ చేయడం వల్ల జరిగే ఉపయోగం ఏంటి, అదేవిధంగా ఈ యొక్క మన కమిషనర్ గారు శ్రీ సజ్జనార్ సార్ వచ్చిన తర్వాత సిమిత్ర అనేది ఒకటి లాంచ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మీరు ఎవరైనా సైబర్ ఫ్రాడ్ గురై 1930కి చేసినామంటే ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరుగుతుంది. దాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఇమీడియట్గా పంపించడం జరుగుతుంది. మీరు పోలీస్ స్టేషన్ విజిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. దానిలో భాగంగా ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ యొక్క జయశంకర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. దీనికి విచ్చేసిన సుమారుగా 100 నుంచి 150 మంది విద్యార్థులు మరి బిజినెస్ పీపుల్ అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి మా తరపు నుంచి సిఐ సురేంద్ర గారు, డిఐ సైదులు గారు, నాగుల మీరా గారు, సరిత మరియు మా సిబ్బంది అందరూ కూడా హాజరవడం జరిగింది. ఇక అవగాహన కార్యక్రమం అనేది సైబర్ ఫ్రాడ్ అనేది చాలా విస్తృతంగా వ్యాపిస్తుంది. దీన్ని కంట్రోల్ చేయడం అంటే మన చేతిలోనే ఉంది, ఎవరో వచ్చి చేయాల్సిన అవసరం కూడా లేదు. మీ చేతిలో ఉన్న సెల్లును కానీ మీరు వాడే డిజిటల్ ప్లాట్ఫామ్స్ కానీ ఏవి కరెక్ట్ ప్లాట్ఫామ్స్ ఏవి కాదు అనేది కూడా అవగాహన ఉండాలి. అత్యాశకు పోతే మన యొక్క బ్యాంక్ అకౌంట్ ఖాళీ అవుతుంది, జేబులు ఖాళీ అవుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గుర్తుంచుకొని సైబర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొని మీరు కూడా మిగతా వ్యక్తులకి అవేర్నెస్ కల్పిస్తూ సైబర్ ఫ్రాడ్ గురి కావద్దనేదే హైదరాబాద్ పోలీస్, ముఖ్యంగా మా కమిషనర్ గారి యొక్క ఆలోచన, తెలంగాణ పోలీస్ యొక్క ఆలోచన కూడా అదే. Thank you.